శతక సాహితీ సరస్వతికి నమస్కారం. ప్రతివీధిన్ సునకంబు వైఖరి ప్రతిగ్రామంబు కాకాకృతిన్ ప్రతిగేహంబు బిడాలముంబలె విదిర్పంజొచ్చి వర్తింపుచున్ ప్రతి మర్త్యాధమునిన్ పిశాచమువలెన్ బాధింతు విత్తార్థము అప్రతి దుష్కర్ముని నన్ను గైకొనుము ఉపేంద్ర రామచంద్ర హరి. ఎంత పీడిస్తుంది ఈ ఆశ, తనను ఎంతగా తగ్గిస్తుంది. ఎటువంటి అవమానాన్నైనా సరే అవమానం అని భావించకుండా తను కోరుకున్నటువంటి దానికోసం ఈ ఆశ మనిషిని దిగజార్చి తిప్పిస్తుంది అనేటువంటి అంశం మీద చక్కని పద్యరచన చేసి ఈ ఆశకి లోను కావద్దని హెచ్చరిస్తున్నాడు. ప్రతివీధిన్ సునకంబు వైఖరి ప్రతిగ్రామంబు కాకాకృతిన్. ప్రతి వీధిలోనూ కుక్క తిరుగుతూ ఉంటుంది. అలా ఆ వీధి ఆ వీధి వాణ్ణి కలుసుకునేందుకు వీణ్ణి కలుసుకునేందుకు వెడుతూనే ఉన్నాడు మనుష్యుడు. వాడి ఆశకి లోనై ఆ వీధికి ఈ వీధికి తిరుగుతున్నాడు. ప్రతి గ్రామంబు కాకాకృతిన్, ప్రతి ఊళ్ళోనూ కాకి అరుస్తూ కావు కావుమంటూ ఇక్కడి నుంచి అక్కడికి అక్కడి నుంచి ఇక్కడికి తిరుగుతూనే ఉంటుంది. ప్రతి గేహంబు బిడాలముంబలే, ప్రతి ఇంట్లోకి కూడా పిల్లి మెల్లగా ప్రవేశించేటువంటి ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. ఆ ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆ కుక్క వీధిలో తిరుగుతున్నప్పుడు ఏ ఇంట్లో జొరబడుతుందా అని దాన్ని తరుముతూ ఉంటారు. కాకి వస్తుంటే అది ఏది ఎత్తుకుని వెడుతుందా, గబుక్కున వచ్చి ఏది పారబోస్తుందా, అక్కడ ఏదన్నా నేతి గిన్నెలు చిన్న చిన్న ఉంటే దాన్ని పారబోయటం, ముక్కున కరుచుకుని వెళ్ళిపోవటం, పిల్లలు ఏదైనా తింటుంటే అది కాకి దాని వాళ్ళని కొడుతుంది, కొట్టి లాక్కుపోతుంది. అలా ఆ కాకిని తరుముతూ ఉంటారు, ఈ కుక్కని తరుముతూ ఉంటారు, ఇంట్లోకి ప్రవేశించబోతున్నటువంటి పిల్లిని కసిరి దాన్ని బయటికి తోల్తారు. అలా తోలుతున్నప్పుడుట విదిర్పం జొచ్చి వర్తింపుచున్, వీళ్ళు విదిలించి కొడుతుంటే అవి అలా పక్కకి వెళ్ళినట్టుగా వెళ్ళి మళ్ళీ వస్తూ ఉంటాయి. అలా ఈ ఆశకి లోనైనటువంటి మనిషి ఆ వీధిలో ఆ ఊళ్ళో ఆ ఇంట్లో అలా తిరుగుతూనే ఉంటాడు. తన ఆశను నెరవేర్చుకోవటం కోసం ఆశాపాశానికి బద్ధుడై ఈ మనిషి అవమానాలను ఓర్చుకుంటూ కుక్కలా కాకిలా పిల్లిలా కసురుతున్నా సరే దాన్ని లెక్క చేయకుండా పట్టించుకోకుండా మళ్ళీ తిరిగి వస్తూనే ఉంటాడు. ప్రతి వీధిన్ సునకంబు వైఖరి ప్రతి గ్రామంబు కాకాకృతిన్ ప్రతిగేహంబు బిడాలముంబలె దిర్పంజొచ్చి వర్తింపుచున్ ప్రతి మర్త్యాధమునిన్ పిశాచము వలన్ బాధింతు విత్తార్థము. ప్రతి మనిషిని కూడా, మనిషి కూడా కాదుటవాడు, అధముడుటవాడు, ప్రతి మానవాధముణ్ణి, మనుషుల్లో అధముడైనటువంటి వాణ్ణి, ఏ సద్గుణములు లేనటువంటి వాణ్ణి నాకేదన్నా ఇవ్వమని కోరతాను. వాడు కసురుకుంటాడు. వాడు సద్గుణవంతుడైతే ఏదన్నా ఇస్తాడు, లేకపోతే మర్యాదగా చెబుతాడు. కానీ వీడు అడుగుతున్నది ఎవణ్ణి? ప్రతి మర్త్యాధముని, ప్రతి మానవాధముణ్ణి కూడా వెళ్ళి అడగటం వల్ల వాడు కసిరితే తిడితే పడి వాణ్ణి మళ్ళీ మళ్ళీ పీడిస్తూ వాడి చేత మళ్ళీ మళ్ళీ తిట్టించుకుంటూ ఉంటాడు. ఎందుకని? విత్తార్థము, ఈ ధనం కోసం. అప్రతి దుష్కర్ముని, ఏ మాత్రము కూడా బాగుపడేందుకు వీలు లేనటువంటి పనికి మాలిన వాణ్ణి, ఇంతగా చెడిపోయిన వాణ్ణయ్యా నేను. నన్ను గైకొను ముపేంద్ర రామచంద్ర హరి, నా ఆశాపాశాన్ని తొలగించి నాకు సద్గుణములను ప్రసాదించి నీ పైన అద్భుతమైనటువంటి భక్తిని చేకూర్చి నీ దివ్య మార్గంలో నన్ను నడిపించు.